అందరికీ నమస్కారం. ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు, వారి భాగస్వాములు పవన్ కళ్యాణ్ హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికల కోసం ఇచ్చిన హామీలు అవి నెరవేర్చడానికి వీలుగా ఉండి నెరవేరుస్తామనే ఉద్దేశంతో చేసిన హామీలు కాదు, ఓట్ల కోసం అట్లా ఎన్నో హామీలతో మోసాలు చేసినారు. అట్టి మోసాలలో ఈరోజు నేను చెప్పబోయే ఇదొకటి. ఈరోజు నేను ప్రస్తావించబోయే అంశం ఉద్యోగస్తుల యొక్క సమస్య. ఉద్యోగస్తులందరికీ ఎన్నికల కంటే ముందుగా వారు ఇచ్చిన హామీలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 20 నుంచి 30% మాత్రమే మాకు ఓట్లు వేసింటారు ఎలక్షన్లప్పుడు ఉద్యోగస్తులు. మిగతా అంతా కూటమి పార్టీకే వేసినారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అయితే 30% వేసినారు నాకు. 3600 ఓట్లను ఉద్యోగస్తులను ఉద్యోగ విధి నిర్వహణ పంపిస్తే సపరేట్గా బ్యాలెట్ బాక్స్ పెట్టి ఎంచుతారు కాబట్టి మాకు అర్థమవుతుంది. 3600, అందులో నాకు ఒక 1000 ఓట్లు వచ్చినాయి, అంటే 30%. ఇంకా వాస్తవాన్ని చెప్పాలంటే మిగతా నియోజకవర్గాల్లో 30 కూడా రాలే, 20-22% వచ్చినాయి. ఇంకా నా మీద ఎక్కువ ప్రేమ చూపించినారు ప్రొద్దుటూరులో మా వాళ్ళు. అంటే 70 నుంచి 80% ఉద్యోగస్తులందరూ రాష్ట్ర వ్యాప్తంగా నీకు ఓట్లు వేసినారు. నీకు ఓట్లు వేసేదానికి ప్రధానమైనటువంటి కారణం నువ్వు చెప్పిన అబద్ధాలు, వారిని ఆశ పెట్టిన విధానం. వారికి ముందుగా మా పట్ల కొంత వ్యతిరేకత ఉండడం చేత, అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వారితో సంప్రదింపులు చర్చలు జరపాలనో వారు సక్రమంగా డీల్ చేయకపోవడం వలన సరైనటువంటి అవగాహనతో జగన్మోహన్ రెడ్డి సమక్షంలోకి తీసుకుపోయి ఆ వ్యవహారాన్ని చక్కబెట్టడంలో మా వాళ్ళు ఆ రోజు కాస్త విఫలం కావడం చేత మాకు కాస్త దూరమైనారు వాళ్ళు. అదే సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ చెప్పిన అబద్ధపు మాటలు, అబద్ధపు హామీలు ఎక్కడి దాకా తీసుకుపోయినారు ఉద్యోగస్తులు అంటే, వీళ్ళు చెప్పిన అబద్ధాల హామీలన్నీ ఊహల నిచ్చెన ఎక్కించినారు. ఉద్యోగస్తులందరినీ ఊహల నిచ్చెన ఎక్కించినారు. యాడికి తీసుకుపోయినారంటే స్వర్గ పంచుల దాకా తీసుకుపోయినారు. ఆ నుంచి దబేలు కింద వేస్తే ఎవరు ఊళ్ళలో వాళ్ళు అన్నారు ఉద్యోగస్తులు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడిన 14 లక్షల మంది ఉద్యోగస్తులందరి వైపు నుంచి, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఉద్యోగస్తులందరి వైపు నుంచి నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఉద్యోగస్తులందరి తరఫున ప్రశ్నిస్తూ ఉన్నా, ముఖ్యమంత్రి గారు కానీ, వారి కుమారులు కానీ, లేకుంటే వారి భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో పనిచేసే మంత్రులు కానీ, ఎవరైనా సరే మీరు సమాధానం చెప్పాలా? ఈరోజు నేను ప్రశ్నించే ప్రభుత్వ ఉద్యోగస్తుల వైపు నుంచి నేను ప్రశ్నించే ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలగాల. నిజంగా మీకు దమ్ము, ధైర్యం, నిజాయితీ ఉంటే ఒక్కొక్కటిగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు మీరు ఇచ్చిన హామీలను ప్రస్తావిస్తాను నేను, ఒక్కొక్కటిగా ప్రస్తావిస్తా ఉన్నా నేను. మీరు చెప్పిన మాటలేందయ్యా చంద్రబాబు నాయుడు గారు? మొట్టమొదట ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఆ బకాయిలన్నింటినీ మేము వస్తాన వెంటనే ఇస్తామని చెప్పినారు. వెంటనే ఇప్పటికి 16 నెలలు అయింది, 16 పైసాలు ఇయ్యలే మీరు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ ఉద్యోగస్తుల బకాయి ఎంత అంటే 32,000 కోట్లు. 32,000 కోట్ల రూపాయలు బాకీ ఉంది. మరి ఇచ్చినావా? 32,000 కోట్ల వాళ్ళ పాత బకాయిలన్నీ నువ్వు చెల్లించినావా? మరి చెల్లించలేనప్పుడు నేను గెలిచిన వెంటనే చెల్లిస్తానని చెప్పి వారిని ఎందుకు మభ్యపెట్టినావు? ఎందుకు ఆశ పెట్టగలిగినావు? ఇప్పుడు వీడు ఎందుకు అన్యాయం చేస్తానావు వాళ్ళను? వారికి ఏమైనా ఊరికి ఇస్తానావా నువ్వేమన్నా? ఊరికి ఇయ్యలే వాళ్ళకు, నువ్వే భిక్షం వేయలే వాళ్ళకు. వాళ్ళు ప్రభుత్వానికి పనిచేసినందుకు వారికి రావాల్సిన డబ్బులు, వాళ్ళకు రావాల్సిన డబ్బులే, నువ్వే ఊరికి ఇవ్వడంలే. డిఏ అరియర్స్ ఇవ్వాల వాళ్ళకు, ఏఐజిఎల్ఐకి సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వాలా, ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వాలా, పిఎఫ్ ఇవ్వాలా, జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించిన జెడ్పీ పిఎఫ్ ఇవ్వాలా, పిఎఫ్తో పాటు జిల్లా పరిషత్ సంబంధించిన పిఎఫ్ యొక్క లోన్స్ ఇవ్వాలా, మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించిన బిల్లులు ఇవ్వాలా, చిట్ట చివరకు సరెండర్ లీవులకు సంబంధించిన డబ్బులు కూడా ఇవ్వాలా. అంటే ప్రతి ఉద్యోగస్తునికి సంవత్సరానికి ఇన్ని సెలవు దినాలు ఇస్తారు, అవి వాడుకునేదానికి 30, 40, 50, 60 ఎన్నో ఉంటాయి, వాడుకోవచ్చు. వాటికి డబ్బు ఏమి జీతం కట్ చేయరు. పాపం ఉద్యోగస్తులు ఆ వాళ్ళకి ఇచ్చినటువంటి పని దినాలను సెలవు దినాలుగా వాడుకోకుండా ప్రభుత్వానికి పనిచేసి, ఇదిగో నేను ఆ దినాలు పనిచేసినా కాబట్టి దానికి రావాల్సిన డబ్బు నాకు ఇవ్వండి అని చెప్పి వారి లీవులను సరెండర్ చేసినట్టు ప్రభుత్వానికి.
ఆ డబ్బు ఇలే. సరెండర్ లీవ్ సంబంధించిన డబ్బు కూడా మీరు ఇయ్యలే. రెగ్యులర్ ఉద్యోగస్తుల డబ్బు ఉంది ఇందులో, అవుట్సోర్సింగ్ డబ్బు ఉంది, ఉద్యోగస్తుల డబ్బు ఉంది, కాంట్రాక్టర్ యొక్క కాంట్రాక్టు బేసిక్లో పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారు. లాస్ట్కు ఇది 1000 రూపాయలు జీతం ఇస్తాం, పని చేయపో, మళ్ళీ 2 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళ తర్వాత నీ జీతం మంచి మంచి మర్యాద ఆలోచిస్తామని చెప్పి కంటింజెంట్ అంటారు. అట్లా ఉద్యోగస్తులు ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో 14 లక్షల మంది ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పాత బకాయిలు 32,000 కోట్ల రూపాయల డబ్బును నేను గెలిచిన వెంటనే ఇస్తానని చెప్పి ఈ పొద్దుటికి 16 నెలలైనా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉండే నీ దుర్మార్గమైన ఆలోచనను రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు ఉద్యోగస్తులందరి తరఫున ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు సమాధానం చెప్పాలను. రెండవది నువ్వు చెప్పిన ఇంకా చాలా పెద్ద హామీ, నువ్వు చెప్పిన మరొక హామీ కూడా ఏంటంటే డిఏ. ప్రభుత్వ ఉద్యోగస్తులకు 6 నెలలకు ఒకసారి డిఏ అంటే ఇంగ్లీష్లో అయితే డిఎన్ఎస్ అలవెన్స్ అంటారు, తెలుగులో అయితే కరువు భత్యం అంటారు. ప్రతి 6 నెలలకు ఒకసారి ఇస్తారు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ. ఇప్పుడు ఎన్ని డిఏలు రావాలంటే 4 రావాలా. ఈ జనవరి వచ్చి 5ోది ఇవ్వాల. ప్రభుత్వ ఉద్యోగస్తులకు అత్యంత ప్రాథమికమైనటువంటి హక్కు అది. ప్రతి 6 మాసాలకు ఒకసారి వారికి రావాల్సినటువంటి డిఎన్ఎస్ అలవెన్స్, కరువు భత్యం అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. ఈ 29 వరకు నువ్వు ఇస్తావనే నమ్మకం కూడా వాళ్ళకు లేదు. నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు రోడ్డు ఎక్కినారు, నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. నీపైన నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ఉద్యమాలు చేసే టీచర్లను తీసుకుపోయి నిన్న జైల్లో పెట్టినావు. 38 మంది టీచర్లను, చదువు చెప్పే గురువులు తీసుకుపోయి జైల్లో పెడతావా కేసులు పెట్టి? ఏం డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు? ఒట్టి పుణ్యానికి ఏమైనా బిచ్చం అడుగుతున్నారా వాళ్ళు? ఏమన్నా వాళ్ళకు రావాల్సిన వేతనాన్ని అడుగుతున్నారు, వాళ్ళకు రావాల్సిన అలవెన్సులు అడుగుతున్నారు, వాళ్ళకు రావాల్సిన హక్కును అడుగుతా ఉన్నారు. నువ్వు ఇస్తానని చెప్పి మాట చెప్పి 80% ఓట్లు వాళ్ళతో వేయించుకొని మేము ఓడిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈవీఎం మిషన్ల ద్వారా, మేము ఈవీఎం మిషన్ల ద్వారా కాకుండా ఓడిపోయినామనేది ఎక్కడైనా నిజం ఉందని ఎవరైనా నమ్మితే ఆ ఓటమిలో కొంత పాత్ర పోషించిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు మా ఓటమికి. మరి కనీసం నీకు ఆ కృతజ్ఞత ఉందా? మేము ఓడిపోయినప్పటికీ, మాకు ఓటైనప్పటికీ కూడా మేము వాళ్ళ తరపున ప్రశ్నిస్తున్నాం, వాళ్ళ తరపున నిలబడతాం, ప్రభుత్వ ఉద్యోగస్తుల తరపున నిలబడతాం, ఇంకా ముందు ముందు గట్టిగా మాట్లాడతాం. వాళ్ళకు రావాల్సినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ ప్రభుత్వం దగ్గర నుంచి రాబట్టేదానికోసం వాళ్ళు చేసే ప్రతి ఉద్యమంలో కూడా మేము భాగస్థులమవుతాం. 80% ఓట్లు ఇప్పించుకొని వాళ్ళకు సున్నం పెడతావా? డిఏ తర్వాత నువ్వు చెప్పినది చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు దీనికి పీఆర్సీకి సంబంధించి. పీఆర్సీ అంటే వేతన సవరణ సంఘం అంటారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ. ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వము నిత్యావసర వస్తువుల యొక్క ధరలను అనుసరించి ఇస్తారు. అంటే సబ్బులు, నూనె, పేస్టు, బ్రష్, బట్టలు, తిండి గింజలు, ఇవన్నీ ఏ ధరలైతే ఉన్నాయి అని చెప్పి గమనించి ఆ ధరల యొక్క పట్టికను అనుసరించి 5 సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు పిఆర్సీ. కేంద్ర ప్రభుత్వం అయితే 10 సంవత్సరాలకు ఒకసారి ఇస్తుంది. దేనికి ఇస్తారు ఈ ఐఆర్ అంటే కనుక, అయ్యా పిఆర్సీ లేట్ అవుతుంది, ఆ పిఆర్సీ గురించి పెద్దగా చెప్పినావు, నువ్వు పెద్దగా చెప్పినావు, చెప్పడంలో కూడా మభ్యపెట్టినావు, నమ్మించగలిగినావు వాళ్ళను. ఒకవేళ పిఆర్సీ లేట్ అయిందనుకో, జనరల్గా ఎవరైనా పిఆర్సీ లేట్ అయితే కనుక, ఆ పిఆర్సీ లేట్ అయినప్పుడు మనం ఇంకోటి ఏం చేస్తామంటే కనుక ఐఆర్ ఇస్తారు. ఐఆర్ అనేది మధ్యంతర భృతి. పే రివిజన్ కమిషన్ లేట్ అయిపోతూ ఉంది కాబట్టి మీకు నష్టం జరగకూడదని చెప్పి ఈ మధ్యంతర భృతి ఇస్తానాం అంటే కనుక ఆ పిఆర్సీలోకి జమ వేస్తానామని అర్థం. మన భాషలో చెప్పాలంటే ఓ 10 లక్షలు బాకీ ఉండాం, ఆ బాకీ తీర్సరా, ఇది ముందు నీకు 2 లక్షలు ఇస్తారా, ముందు నువ్వు గడుపుకో అని జమ వేస్తాం కదా, అది జమ వేయడం మధ్యంతర భృతి ఐఆర్. ఐఆర్ ఇచ్చినావా? ఐఆర్ కూడా ఇలేను. వాళ్ళ పాత బకాయిలు చెల్లించకపోతేవి, వాళ్ళకి ఇవ్వాల్సిన 5 డిఏలు ఇవ్వకపోతేవి, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని రద్దు చేస్తా అని చెప్పినావు. సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పినాడు. రద్దు చేస్తే పాత పెన్షన్ విధానం వస్తుంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్ అంటే ఇది నేను రద్దు చేసేస్తా, పాత పెన్షన్ స్కీమ్ ఏముందో అది అమలు పరిచే మీ నెత్తిన కిరీటం పెడతా అని చెప్పి ఉద్యోగస్తులకు పెద్దగా నువ్వు ఆశ పెట్టి ఈ రోజుటికి సిపిఎస్ను అమలు పరచడానికి నువ్వు చేసిన చర్య ఏదైనా ఉంది అంటే రాగినాయా పైసా లేదు. పిఆర్సీ కాకుండా, సిపిఎస్ కాకుండా, డిఏలు కాకుండా, ఐఆర్ కాకుండా, వాళ్ళ బకాయిలు చెల్లించకుండా, ఇవే కాకుండా మన పిల్లలు ఎవరైనా intermediate first year, second year, first year second year intermediate పిల్లలు ఇతర రాష్ట్రాల్లో చదివితే, అంటే ప్రొద్దుటూరు పిల్లలు తెలంగాణలో హైదరాబాద్లో చదివినారనుకో, ఇంటర్ అయిపోయిన తర్వాత మెడికల్ కానీ, మెడికల్ కాలేజ్ ఎంబీబీఎస్ చదవాలన్నా, ఇంజనీరింగ్ చదవాలన్నా, మరో పెద్ద చదువులు గ్రాడ్యుయేషన్ ఏదైనా ఇతర చదువులు పెద్ద చదువులు చదవాలంటే, ఇంటర్మీడియట్ తర్వాత ఉండే చదువులు చదవాలంటే నువ్వు ఏపీలో ఆంధ్రప్రదేశ్లో నాన్ లోకల్ అంట. అంటే నీకు 20% సీట్లు ఉంటాయి. 100కు 20% సీట్లలోనైనా నువ్వు సంపాదించుకోవాలా. మనం లోకల్ అయితే గన 80% ఓట్ 80% సీట్లలో మనకు సీట్లు సంపాదించుకుంటారు మన పిల్లోళ్ళు. నాన్ లోకల్ అయితే 20% సీట్లలో సంపాదించుకోవాలా. ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన మన బిడ్డ మన ఊర్లలో పుట్టి మన ఊర్లలో పెరిగి మన ఊర్లలో చదువుకునే పిల్లోళ్ళు intermediate first year, second year ఇతర రాష్ట్రాల్లో చెన్నైయో బెంగళూరో ఎక్కడైనా పొరపాటున చదివితే నాన్ లోకల్. ఉద్యోగస్తుల పిల్లలైనా సరే, మన పిల్లలైనా సరే, దీనికి జీవో ఇచ్చినాడు ఈ పెద్ద మనిషి. ఈ రాష్ట్రంలో ఉండే పిల్లలను ఉన్నత విద్య అభ్యసించే విషయంలో నాన్ లోకల్గా పరిగణిస్తావా? ఉద్యోగస్తుల పిల్లలను ఇంటర్మీడియట్ ఎక్కడైనా చదివితే నాన్ లోకల్గా పరిగణించి వారు చదువుకుండే అవకాశాలను బలహీనపరుస్తావా? నీకా ఓట్లేసినది ఇల్లు, ఇందుకేనా నీకు ఓట్లేసింది వాళ్ళు? వారి వేతనాలు వారి పెన్షన్లు చెల్లిస్తా. ఈ పెన్షనర్లు పోయి అడగండి మీరే ఇప్పుడు, సకాలంలో చెల్లించనాడా చెల్లించలేదా? ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతం వస్తుందా, 5వ తారీఖు వస్తుందా, 10వ తారీఖు వస్తుందా, ఏం కథ? వాళ్ళ ఉద్యోగ నియామకాలు కానీ పోస్టింగ్ కానీ వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ రాజకీయ పెత్తనాలు లేకుండా కౌన్సిలింగ్ ద్వారా కరెక్ట్గా చేస్తానని చెప్పినావు, అది చేయలే. రాజకీయ పెత్తనాలే ఆడ కూడా. ఇంకా ప్రతిరోజు ఉద్యోగస్తులు మేము గమనిస్తున్నాం, ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ డిఆర్ఓ కానీ ఎక్కడైనా సరే మేము గమనిస్తున్నాం ఓ ప్రజాప్రతినిధిగా. మీరు కూడా గమనిస్తుంటారు ప్రెస్ సోదరులు, ప్రజలకు తెలుస్తూ ఉంటుంది. ఒకవేళ నేను చెప్పేది డౌట్ అయితే ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కు పోండి, ప్రొద్దుటూరు ఎంఆర్ ఆఫీస్కు, ఏ ఊర్లో ఎంఆర్ ఆఫీస్కైనా పోండి, ఒక అర్జీ తీసుకొని పోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి ఒక ప్రజ నాకు ఇదిగో ఈ స్థలం సమస్యనో లేకుంటే ఈ బర్త్ సర్టిఫికేటో డెత్ సర్టిఫికేటో సమస్యని పోతే 10 గంటలకు ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటాడు, కానీ ప్రజలకు అందుబాటులో ఉండడు. ప్రజలకు అందుబాటులో ఉండడు. ఏం పొడుస్తుంటాడయ్యా అంటే టెలికాన్ఫరెన్స్లో ఉంటాడు ఆయన, వీడియో కాన్ఫరెన్స్లో ఉంటాడు. కలెక్టర్లతో, డిఆర్ఓలతో, కమిషనర్లతో ప్రతిరోజు వారానికి 6 దినాలు పని దినాలైతే 6 దినాల్లో ప్రతిరోజు 4-5 దినాలు ప్రతిరోజు ఉదయం 10 నుంచి ఆఫీస్ వేళ ప్రారంభమై నుంచి ఈ కలెక్టర్నో ఆ జాయింట్ కలెక్టర్నో ఆ డిఆర్ఓనో ఆ కమిషనర్నో వీడియో కాల్ అనో కాన్ఫరెన్స్ అనో టెలికాన్ఫరెన్స్ అనో 10 నుంచి 1 గంట వరకు, 1:30 వరకు. 1:30 ఏమవుతుంది? బువ్వ పొద్దు అవుతుంది. బువ్వ తిన్నాక మళ్ళీ 2కో 3కో ఈ ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. ఇది నేను చెయ్యను అని చెప్పినావు నువ్వు ఇంతకుముందు, ఎన్నికల కంటే ముందు. ఉద్యోగస్తులకు ఈ స్థితి కల్పించను, మీ స్వేచ్ఛకు భంగం కలిగించను, ప్రజలకు అందుబాటులో ఉంచుతాను, టెలికాన్ఫరెన్స్తో వీడియో కాన్ఫరెన్స్తో మిమ్మల్ని సతాయించను అని చెప్పి నీ పని తీరిన తర్వాత గుమస్తాల కంటే కానా కష్టంగా వాడుతున్నావు. ఆ వాడకం ఎట్లుందంటే సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్టు ఉంది. అంత అద్భుతంగా వాడుకుంటున్నాడు ఆ వాడకం కూడా. దీనివల్ల ప్రజలకు నష్టం జరగదా? రోజులో అర్ధ రోజు మాత్రమే 8 గంటలు పనిచేయాల్సి ఉంటే మీరు 4 గంటలే పనిచేస్తున్నారు కదా ఉద్యోగస్తులు.
కనీసమైన జ్ఞానం ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఉండాలి కదా. ఏ ఒక్కటైనా ఎన్నికల కంటే ముందు ఈ కూటమి పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు పార్టీలు కలిసినాయో, వీళ్ళు ఏ ఒక్కరైనా ఈ బుద్ధుడికి ఉద్యోగస్తుల తరఫున అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడినారా అంటే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిని సరిగ్గా వినారు ఉద్యోగస్తులు, కొన్ని సంఘాలు. ఆయన చెప్పిన మాట ఏమిటి తెలిసిన? బాబా నన్ను కలిసొద్దు, బాబుగారు నా మీద ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినారు, బాబుగారు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినారు, నన్ను ఎవరెవరు ఉద్యోగస్తులు కలుస్తున్నారు ఏం కథ అని చెప్పి నన్ను కలిసొద్దని చెప్పి అపాయింట్మెంట్ తిరస్కరించినాడు. ఎన్నికల కంటే ముందు చెప్పింది పవన్ కళ్యాణ్, సంవత్సర కాలం తిరిగే లోపల మీ డిఏలు ఇస్తాం, పిఆర్సీ ఇస్తాం, మీ ఐఆర్ ఇస్తాం, మీ పాత బకాయిలు చెల్లిస్తాం, ఉద్యోగస్తుల స్వేచ్ఛకు గౌరవానికి భంగం కలిగించాం అని ఊగి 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 చెప్పిన దత్తపుత్రుడు ఈరోజు ఉద్యోగస్తులకు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే నా మీద ఇంటెలిజెన్స్ నిఘా ఉంది అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినాడు ఆయన మీద, ఎవరెవరు కలుస్తున్నారు, ఎవరెవరు ఉద్యోగస్తులు ఏమేమి మాట్లాడుతున్నారని చెప్పి. అంటే ఉద్యోగస్తుల యొక్క పనిభారాన్ని తగ్గించడానికి ఇంకొక హామీ కూడా ఇచ్చినాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. అసలు ఇన్ని సౌలభ్యాలు ఉద్యోగస్తులకు ఉన్నాయనే విషయాలు ఉద్యోగస్తులు కూడా తెలియవు. ఈయన హామీలు ఇచ్చేటప్పుడు ఈయన చూసినాక ఉద్యోగస్తులు తెలుసుకుంటారు, ఓ ఇన్ని లాభాలు ఉన్నాయా మనకని. చేసేటైతే కాదు, ఎగరగొట్టేది నేను చెప్పచ్చు. బాకీ ఇచ్చేదైతే 10 లక్షల 20 లక్షల వడ్డీ ఎంత అని చూసుకోవాలా, ఎగరగొట్టేదానికి ఎంతైతే ఉందన్నా రాసుకో, ఎంతైనా సరే నేను చేసేది లేదు చెప్తా ఇనుకో. మీ పనిభారాన్ని తగ్గించడానికి, ఉద్యోగస్తుల యొక్క పనిభారాన్ని ఒత్తిడి తగ్గించడానికి ఉద్యోగ నియామకాలు చేపడతా. ఏడాడ ఖాళీలు ఉన్నాయో ఆడ ఉద్యోగాలన్నీ ఫిలప్ చేస్తా. అప్పుడు ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. టీచర్ పోస్టులు కానీ, పోలీసు కానీ, అన్ని శాఖలలో ఉద్యోగస్తుల ఖాళీలు నియామకమైందే, పనిభారం తగ్గించినావా, టెలికాన్ఫరెన్స్లు మానుకున్నావా, వాళ్ళ పోస్టింగ్లు కానీ ట్రాన్స్ఫర్స్ కానీ పద్ధతి ప్రకారం చేసినావా, వాళ్ళ పాత బకాయిలు చెల్లించినావా, మధ్యంతర భృతి ఇచ్చినావా, సిపిఎస్ రద్దు చేసినావా, పిఆర్సీ అమలు పరిచినావా? మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, ఎన్నికల కంటే ముందు నువ్వు మోసం చేయాలనే కుతంత్రంతో ఉద్యోగస్తులకు ఏమైతే హామీలు ఇచ్చి వాళ్ళతో ఓట్లు వేయించుకొని ఈరోజు ప్రభుత్వంలో వారితో పని చేయించుకుంటూ వారు పనిచేసిన దానికి రావాల్సిన వేతనంలో, వారి అలవెన్సులో, వారి ఫీ, వారి రియంబర్స్మెంట్లో, వాళ్ళ లోన్లులో నువ్వు కట్టి తీరాల్సిందే. చెప్పిన మాట ప్రకారం 4 డిఏలు చెల్లించాల్సిందే. 32,000 పాత బకాయిలు రాగినాయా పైసా కానుంచి నువ్వు చెల్లించి తీరాల్సిందే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తున్నాం మేము.